స్టవ్ వెలిగించుకుని కుక్కర్ తీసుకుని కుక్కర్లోకి తగినంత నూనె, నెయ్యి వేసుకొని ముందుగా జీడిపప్పు పలుకులు వేయించి తీసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలక్కాయ, దాల్చిన చెక్క వేయించుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించేసుకోవాలి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయలతో వేయించేసుకోవాలి. ఇప్పుడు తరిగిన పాలకూర వేసుకొని బాగా వేయించుకోవాలి. అన్నీ కలిపి బాగా మిక్స్ అయినట్టు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి శుభ్రంగా కడిగి తీసుకున్న బిర్యానీ రైస్ వేసుకోవాలి. కొద్దిసేపు అన్నీ మిక్స్ అయినట్టు పాలకూర, బియ్యము అంతా మిక్స్ అయినట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. తగినన్ని నీరు పోసుకోవాలి. ఒక కప్పు బిర్యానీ రైస్ తీసుకుంటే 2 కప్పులు నీరు సరిపోతుంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఎసట్లో ఉప్పు కసింగా ఉండేట్టు వేసుకోవాలి. తగినంత షాజీరా పైనుండి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించేసుకుంటే palak rice రెడీ అవుతుంది. అదండి, ఉడికిపోయింది రైసు. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, చక్కగా ఉడికింది. వేడి మీద ఉన్నప్పుడు గరిటతో కదపకూడదు, విరిగిపోతుంది అనమాట రైసు. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులతో గార్నిష్ చేసుకున్నాం. కొద్దిగా కొత్తిమీర తరుగుతో పైన గార్నిష్ చేసేసుకుందాం. డెకరేషన్ కోసం ఒక పుదీనా ఆకు అలా.